ప్రతి ఇంటికి పూజగది చాలా పవిత్రమైంది. ఇది దేవుడిని ఆరాధించే స్థలం మాత్రమే కాదు, ఆ ఇంటి సానుకూల శక్తికి కేంద్రం. వాస్తుశాస్త్రం ప్రకారం పూజగదిలో అగ్గిపెట్టె పెట్టడం ప్రతికూల శక్తిని పెంచుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వాస్తు ప్రకారం పూజ గదిలో అగ్గిపెట్టె పెడితే ఇంట్లో ఆర్థిక సమస్యలు తప్పవని వాస్తు జ్యోతిశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే అగ్గిపెట్టే శక్తి, విధ్వంసం రెండింటినీ సూచిస్తుంది. అటువంటి అగ్గిపెట్టెను పూజ గదిలో పెట్టడం వల్ల శక్తిలో అసమతుల్యత ఏర్పడుతుంది. ఇంట్లో గొడవలు వస్తాయి. అందువల్ల అగ్గిపెట్టెను పూజగదిలో పెట్టడానికి బదులుగా వంటగదిలో పెట్టడం ఉత్తమమని చెబుతున్నారను. అగ్గిపెట్టెను పూజ గదిలో పెట్టడం వల్ల ఇంట్లో అశాంతి పెరుగుతుందట. కుటుంబంలో కలహాలు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ నిప్పు ఉంటుంది. పూజ గదిలో అగ్గిపెట్టెను పెట్టాలంటే దాన్ని శుభ్రమైన క్లాత్లో చుట్టి పెట్టాలని చెబుతున్నారు. దీపం వెలిగించిన తరువాత అగ్గిపుల్లను అలానే వదిలేయడం దురదృష్టానికి దారితీస్తుందని చెబుతున్నారు. దీనివల్ల ఇంట్లో పేదరికం, ప్రతికూల శక్తి పెరుగుతుందట. పూజ గదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలని చెబుతున్నారు.